బాపట్ల జిల్లా S P Tushar Dudi I P S C C S police station నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి రేపల్లె సబ్ డివిజన్ పరిధిలో పలు పోలీస్ స్టేషన్లో దేవాలయాల్లో జరిగిన దొంగతనాల్లోని ముద్దాయిల అరెస్టు వివరాల గురించి మీడియాకు వెల్లడించారు. Bapatla C C S police station D S P పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సహకారంతో సాంకేతికతను జోడించుకుని సీసీ కెమెరాలు పరిశీలించారు. మరియు సాంకేతిక ఆధారంగా అత్యంత చాకచక్యంగా పనిచేసి సరైన నిఘా వ్యవస్థ సమాచారం ద్వారా చుండూరు మండలం ఆలపాడు గ్రామ వంతెన వద్ద ముద్దాయిలను మధ్యవర్తుల సమక్షంలో అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న దేవాలయాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఒక్క సీసీ కెమెరా పది మంది పోలీసులతో సమానమని, రాత్రి సమయాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, వన్ జీరో జీరో నెంబర్కు ఫోన్ చేయాలని, ఖరీదైన వాహనాలు ఉపయోగించే వాహనదారులు తమ వాహనాలకు జీపీఎస్ ట్రాకింగ్ ఏర్పాటు చేసుకుని మరింత రక్షణ పొందాలని ఎస్పీ తెలిపారు.
ఇది మెల్ల తిన అనుకోడు. అబ్బాయి, ఆ టీవీ తిండి.
చేసావు, నేను అక్కడ ఉన్నాను గోల్లో.
అదైతే వారం అయింది కొట్టి, కొని కూడా వారమే. ఇదిగో ఆగు, ఇటు పెట్టే.